మెడ నొప్పి తగ్గించుకోవటానికి గోడ సహాయంతో చేసే వ్యాయామాలు ఒక 3 రకాలు చూడబోతున్నాం. ముందుగా గోడకు దగ్గరలో మనం అట్లా ఒక స్టూల్ మీద కూర్చుని రెండు చేతుల్ని అట్లా చాపేసిన తర్వాత కుడి చేయి ముందు ఇట్లా గోడ కానిచ్చి ఎడమ చేతిని కూడా గోడకు అట్లా ఆనిచ్చేటట్టు చేయాలి. రెండు చేతుల్ని గాలిని పీలుస్తూ పైకి లేపుతాం. మెడట్లా ఎడమ వైపే తిరిగి ఉంటుంది. మళ్ళా చేతుల్ని సాధారణ స్థితికి భుజాలకు సమాంతరంగా తీసుకొచ్చి మళ్ళా ముందుకు తీసుకొచ్చేస్తాం. మళ్ళా రెండోసారి ఇట్లా చేయటం ద్వారా చూడండి, మెడ కండాలు, భుజాల కండాలు ఇవన్నీ కూడా బాగా స్ట్రైట్గా కూర్చొని చాపిన దానికంటే సైడ్కి తిరుగుతూ అట్లా చాపినప్పుడు రిజల్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇట్లా ఒక 5-6 రౌండ్స్ని మనం కంటిన్యూస్గా చేస్తాం. పెద్ద వయసు వారు కూడా చక్కగా గోడ సపోర్ట్ తీసుకునేలా చేయొచ్చు. ఇలా మొదటి వ్యాయామం 5-6 రౌండ్లు చేసిన తర్వాత ఇక రెండో వ్యాయామం చూడండి, ఎడమ చేత్తో కుడి చెవు భాగంలో అట్లా పట్టుకుని మెడని అట్లా ఎడం వైపుకి చేత్తోనే లాక్కోవాలి. బాగా చేత్తో స్ట్రెచ్ చేస్తాం, మళ్ళా తీసేస్తాం. సాధారణ స్థితికి ముందుకు రావాలి. మళ్ళా వెనక్కి సేమ్ అట్లాగే చెవు భాగం దగ్గర అరిచేయి పెట్టేసి ఎడం వైపుకి అట్లా మెడని బెండ్ చేసి లాగాలి. మళ్ళా మూడోసారి సైడ్ అట్లా పట్టి మెడని అట్లా సైడ్ బెండ్ చేయటం వల్ల నిద్దట్లో మెడ పట్టేయటం కానీ, ఎక్కువసేపు పనిచేసినప్పుడు మెడ కండాలు నొప్పి వచ్చిన వారికి నొప్పి తగ్గడానికి, మెడ పట్టేయకుండా ఉండటానికి ఈ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా 5-6 రౌండ్స్ని కంటిన్యూస్గా చేస్తారు. ఇక మూడో వ్యాయామంగా గోడ ముందు భాగంలో మనం అట్లా కూర్చున్న తర్వాత మెడ వెనక భాగంలో బాల్ అట్లా పెట్టుకుని రెండు చేతుల్ని ముందుకు అట్లా చాపేసి ఇప్పుడు చూడండి, చేతులు లేపుతూ మెడని వెనక్కి విరుస్తూ చేతులు గోడ కానిస్తాం. ఇట్లా బాల్ ప్రెస్ అవుతుంది మనం చేతులు బాగా వెనక్కి వెళ్ళినప్పుడు. ఎంత ప్రెస్ చేస్తే మెడతో అంత మంచిదన్నమాట. మళ్ళా గాలిని పీలుస్తూ చేతులు పైకి లేపుతాం. మళ్ళీ బాల్ని ప్రెస్ చేయాలి, మళ్ళా ముందుకి, మళ్ళా వెనక్కి. ఇలా ఒక 10 రౌండ్స్ చేస్తే మంచిది. ఈ 3 మెడ నొప్పులు ఉన్న వారు చేస్తే తగ్గటానికి, లేనివారు మెడను బాగా ఫ్రీ చేసుకోవటానికి ఉపయోగపడే వ్యాయామాలు.